Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరులోని దయానంద సరస్వతి సేవాశ్రమంలో హాస్టల్ వార్డెన్ భర్త శశికుమార్ బాలికల పాలిట కీచకుడిగా మారాడని బాలికలు ఆవేదన వ్యక్తం చేశారు. ఫోటోషూట్ల పేరుతో బయటకు తీసుకెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి అఘాయిత్యానికి పాల్పడుతున్నట్లు విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎదురు తిరిగితే చంపపై కొట్టి జుట్టు పీకేసి ఈడ్చుకొని మోకాళ్లపై కూర్చోబెడుతున్నాడని వాపోయారు. అతని వేధింపులు తట్టుకోలేక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సరస్వతి సేవాశ్రమము. దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనకోడలు Lavanya care taker law second year చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు.
జాయిన్
తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు.
వార్డెన్ వార్డెన్ కింద జాయిన్ చేసి
తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ అటు తీసుకెళ్లి ఆ బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకోన ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కలు దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్.
ఏంటి ఏం చేస్తారు ఆయన?
Sasikumar
ఏం చేస్తారు?
Hostel welfare hostel
Kumar hostel warden ఏమవుతారమ్మా?
hostel welfare sir,
welfare government hostel welfare hostel warden husband
Hostel warden ఏమవుతారు ఆయన?
husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ తనకి హస్బెండ్, తన second wife sir.
First wife ఏమో రఘు
First wife ఏమో మనిషి స్టూడియోలో చేస్తే రఘుకుమారి, తను ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్. కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ మేనకోడలు మేనకోడలు.
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని.
ఎక్కడ తీసుకెళ్ళారమ్మా?
బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటో ఫోటోషాప్ అని.